అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, నిన్నటి రోజున ఎన్నికల ప్రచారంలో భాగంగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా, శంకరనారాయణ గారు ఎంపీగా ప్రచారంలో భాగంగా మేము వెళ్తుంటే మా రూరల్ ఎంపీటీసీ సభ్యుడు గుజ్జల నగేష్ గారి పైన హత్యాయత్నం జరిగింది. First of all Telugu Desam party అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు దగ్గుబాటి ప్రసాద్ అనే వ్యక్తికి టికెట్ ఎందుకు కేటాయించారని చెప్పి నగర ప్రజలకు అడిగితే తెలుస్తుంది. అందరికీ తెలుసు, కేవలం డబ్బు డబ్బు ఉంది అనే ఒకే ఒక క్రైటీరియా తోటి దగ్గుబాటి ప్రసాద్కి అనంతపురంలో ఎవ్వరికీ తెలియని వ్యక్తికి తెచ్చి పెట్టాడు. ఆయన నేర చరిత్ర, ఆయన చరిత్ర ఏందనేది ఆయన టికెట్ ప్రకటన చేసిన తర్వాత అందరికీ తెలిసిన విషయం. మొన్నటి రోజున మా పార్టీకి సంబంధించి మహానంద్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ అన్న ప్రసాద్ రెడ్డి గారిని రాప్తాడు ఎంఆర్ఓ ఆఫీస్కి ఏదో పని ఉంది అని పిలిపించి అతి దారుణంగా హత్య చేయించబడినాడు. మరి అందులో ప్రధాన నిందితుడైనటువంటి దగ్గుబాటి ప్రసాద్ని ఇక్కడ క్యాండిడేట్గా డిక్లేర్ చేసి, మరి ఇక్కడ మీరు ఏం సంకేతాలు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. మరి ఇక్కడ నేర ప్రశాంతమైనటువంటి అనంతపురం నగర అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీని ఇక్కడ నగర ప్రజలు వివిధ జిల్లాల నుంచి అక్కడక్కడ ప్రతి ఒక్కరు వచ్చి సెటిల్ అయ్యి ఉంటారు. వాళ్ళ వాళ్ళ వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ఇక్కడ సెటిల్ అయ్యి ఉంటారు. ఇక్కడ మీరు వచ్చి ఇటువంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తిని ఇక్కడ క్యాండిడేట్గా డిక్లేర్ చేసి మీరు ఇక్కడ హత్యా రాజకీయాలు మొదలు పెట్టాలని అంటే అనంతపురం నగర ప్రజలు శాంతి కామకులు, దాన్ని యాక్సెప్ట్ చేయరు. మరి ఆయన నేర చరిత్ర, భూ కబ్జాలు, హత్య కేసులో నిందితులు, ఇటువంటి వారిని సరే నిన్న జరిగిన సంఘటన పైన జయరాం నాయుడు అనే వ్యక్తి సంబంధం ఉందని పోలీసులు అరెస్ట్ చేస్తే ఆయన ఏం స్వాతంత్ర సమరయోధుడా? హత్యాయత్నం కేసులో నిందితుడు అని చెప్పి వాళ్ళ ఇంటి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేస్తే మీరు స్టేషన్లు ముట్టడిస్తారు. పోలీసు వారు దయచేసి గమనించాలా. దీనికి ప్రోత్సహిస్తున్న అక్కడ ముట్టడిస్తున్నారంటే జయరాం నాయుడిని మీరు దగ్గుబాటి ప్రసాద్ గారిని సపోర్ట్ చేస్తున్నట్టు. మరి ఇందులో భాగంగా దగ్గుబాటి ప్రసాద్ని కూడా ఇందులో కేసులో చేర్చి, ముద్దాయిగా చేర్చి ఆయన్ని విచారించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అనంతపురం నగరంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలో అనంతపురము అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబం ఎప్పుడే కానీ సహించరు. అటువంటి వారిని ఎటువంటి వారిని ప్రోత్సహించరు. ఇక్కడ ఆయన కార్యకలాపాలు అంతకుముందు వయసులో ఉన్నప్పుడు ఆయన అటువంటివి ఏ ప్రోత్సహించలేదు అనంత వెంకటరామరెడ్డి గారు. ఈవేళ మావాడు వచ్చినాడని చెప్పి ప్రోత్సహించి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. సరే, ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలో మీరు ఇక్కడ ఎవరు సంబంధించి కాదు, ఎవరు అరెస్ట్ చేయక తప్పదు. దగ్గుబాటి ప్రసాద్ని కూడా కేసులో చేర్చాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.